అందరికీ షలోమ్. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వసృష్టికర్త, ఆల్ఫా ఒమేగా అయిన తండ్రి, మా మంచి కాపరి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగే సమయమును మనకు అనుకూలపరిచి మమ్మల్ని సజీవ లెక్కల్లో ఉంచి నీ వాక్యమును ధ్యానించటానికి, నీవు మాతో మాట్లాడే మాటలను వినటానికి మమ్మల్ని ఎన్నుకున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు మాట్లాడినటువంటి పలకవలసిన మాటలను మేము హృదయంలో భద్రపరుచుకొని తగురీతిగా నీ నామం హెచ్చించినట్లుగా, నీ నామను ఘనపరిచినట్లుగా మా నడవడికను మేము మార్చుకొని ముందుకు కొనసాగులాగా మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నట్ట నడి సంద్రాన రేగెను అట్టహాసపు పెను తుఫాను, నట్ట నడి సంద్రాన రేగెను అట్టహాసపు పెను తుఫాను, గట్టు చూడగా చాలా దూరము, గట్టు చూడగా చాలా దూరము, ఇట్టి శ్రమలలో చిక్కుకుంటిని. ఆదుకోవయ్యా నాదు యాషువా, అలలపైనే నడచిన నాదు యాషువా, ఆదుకోవయ్యా. గలిబిలిని నా కలవరములను, గలిబిలిని నా కలవరములను తొలగజేసిన కలుకారుడా, ఆదుకోవయ్యా నాదు యాషువా.
రెండో రాజుల గ్రంథము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. అహాబు మరణానంతరం మోయాబీయులు ఇజ్రాయేలీయుల మీదకి తిరుగుబడినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. అహజ్యా క్రింద పడి రోగి అయి నేను బ్రతుకుదునా లేదా అని విచారణ చేయుటకు ఎక్రోను దేవత అయిన బయల్జీబు వద్ద విచారణ చేయడానికి దూతలను పంపుతాడు. ఏమనంటే నేను స్వస్థపరచబడతానా లేదా అనే విషయాన్ని తెలుసుకోవడానికి. అయితే అదోనేవారు తిష్బీయుడైన ఏలియాకు ఇలాగ తెలియచేస్తూ ఉన్నారు. నీవు వెళ్ళి షోమ్రోను పట్టణం నుంచి పంపినటువంటి దూతలను ఎదుర్కొని వారితో ఇట్లను, ఇజ్రాయేలీలో సర్వశక్తిమంతుడు దేవుడు లేడని మీరు అనుకొని ఎక్రోనులో ఉన్న బయల్జీబు యొద్దకు వెళ్ళి అక్కడ విచారణ చేస్తారా అని చెప్పి, మీ రాజు ఏ విధంగా రోగి ఆ మంచం మీద పడుకున్నాడో అలాగనే మరణమవుతాడు అని ఏలియా వారు చెప్పి వెళ్ళిపోయినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ఆ తర్వాత రాజు ఏలియా దగ్గరకు దూతలను పంపుతాడు, ఏలియాని తీసుకురామని. ఆమేన్.